Friends, welcome back to my channel. ఉల్లిపాయ తినడం ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరమని అందరికీ తెలిసిందే. ఈ వేసవిలో పచ్చి ఉల్లిపాయలు తినాలని సూచిస్తారు. చలవ గుణాలు కలిగిన ఉల్లిపాయను తినడం ద్వారా ఎండవేడి నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. హీట్ స్ట్రోక్ తగలకుండా మీ శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. ఇది మాత్రమే కాదు, ఉల్లిపాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వివిధ రకాల సమస్యల చికిత్సలో కూడా ఉపయోగపడతాయి. అన్నీ బాగానే ఉన్నప్పటికీ ఉల్లిపాయలతో కొన్ని ప్రయోజనాలతో పాటు మరికొన్ని దుష్ప్రభావాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. అతిగా పచ్చి ఉల్లిపాయలను తినడం కొన్నిసార్లు అనారోగ్యకరం కావచ్చు. ఉల్లిని ఎక్కువగా తీసుకోవడం వల్ల పేగుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఇది కడుపు సమస్యలను కూడా కలిగిస్తుంది. ఉల్లిపాయలు తినడం వల్ల లాభాలు, నష్టాల గురించి తెలుసుకుందాం. ఉల్లిపాయలో ఫ్లేవనాయిడ్స్, థియోసల్ఫేట్స్ గుణాలు ఉన్నాయి. ఇవి శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఇంకా రక్త ప్రసరణ నియంత్రించడం ద్వారా ఇది గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గించవచ్చు. పచ్చి ఉల్లిపాయ క్యాన్సర్తో పోరాడడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఉల్లిపాయలో సల్ఫర్ పరిమాణం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మూలకం క్యాన్సర్ కణాలు పెరగకుండా అడ్డుకుంటుంది. తద్వారా క్యాన్సర్ నుండి రక్షణ కల్పిస్తుంది. ఉల్లిపాయలో కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది. దంతాల, ఎముకల నిర్మాణానికి ఇది అవసరం. ఉల్లిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఎముకలు బలపడతాయి. ఉల్లిపాయలో anti bacterial, anti fungal, anti oxidant గుణాలు ఉన్నాయి. ఇవి జుట్టు బలంగా పెరగడానికి, చుండ్రు నివారణకు ఉపయోగపడతాయి. ఉల్లిపాయ రసాన్ని తలకు పట్టిస్తే జుట్టు ఒత్తుగా మెరిసేలా వేగంగా పెరగడంతో పాటు రక్త ప్రసరణ పెరిగి శిరోజాలకు బలం చేకూరుతుంది. ఉల్లిపాయ నూనె జుట్టు సమస్యలకు సమర్థవంతంగా పనిచేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు చాలా తక్కువగా ఉన్నవారు ఉల్లిపాయల వినియోగాన్ని తగ్గించాలి. గర్భిణీ స్త్రీలు కూడా పరిమిత పరిమాణంలో ఉల్లిపాయలను తినాలి. ఎందుకంటే ఉల్లిపాయ వారిలో మంటను కలిగిస్తుంది. ఇది ప్రసవ సమయంలో నొప్పిగా మారుతుంది. ఉల్లిపాయ రసం వారి చర్మానికి కూడా హానికరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.